Welcome to ma Telangana. Ramagundam నియోజకవర్గంలో రాక్షస పాలన నడుస్తోందని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తీవ్రంగా మండిపడ్డారు. గోదావరిఖని ప్రాంతంలో దారి మైసమ్మ, పోచమ్మ ఆలయాలను తొలగించడం హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్య అని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడిలో పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొన్న చందర్ కార్మిక క్షేత్రంలో నలభై ఆరు ఆలయాల కూల్చివేత రామగుండం ఎమ్మెల్యే Raj Thakur ఆదేశాలతో జరిగిందని ఆరోపించారు. ప్రశ్నించే గొంతులను ప్రభుత్వం, పోలీసులు ఉపయోగించి అణచివేస్తోందని, శాంతియుత నిరసన తెలిపిన బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసులు దాడులు చేయడం తప్పుపట్టారు. ఈ నియోజకవర్గంలో Raj Thakur నియంతలా వ్యవహరిస్తున్నారని, పూర్వ వైభవం పేరుతో చిరు వ్యాపారులను రోడ్డున పడేశారని చందర్ సహ అసహనం వ్యక్తం చేశారు. వ్యాపారాలు లేక బతుకు భారమైపోయిన చిన్న వ్యాపారులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం తీసుకుంటే కనీసం ప్రజల గొంతుకలను ఇలా
అన్నా అన్నా మాట్లాడి
వ్యాపార సముదాయాన్ని సింగరేణి కట్టేటువంటి వ్యాపార సముదాయాన్ని చిరు వ్యాపారస్తులకు అప్పగించాలి.
అన్నా అన్న మాట్లాడి.
అదేవిధంగా మైసమ్మ గుళ్ళకు కట్టినటువంటి కూలగొట్టినటువంటి వాళ్లకు శిక్ష విధించాలని.
జైపూర్.